ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. అపోస్తుల కార్యం పన్నెండో అధ్యాయము ఐదో వచనము. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. ఇక్కడ అపోస్తులైన పేతురు చెరసాలలో వేయబడి ఉన్నప్పుడు పేతురు కోసము వారి సంఘమంతా కూడా అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్నారంట. ఎంతగానో ప్రార్థన చేసి ఆ బంధకాల నుంచి ఆ విడుదల కలగాలని, ఆయన విడిపించబడాలని అత్యాసక్తితో దేవునికి మొరపెట్టుకుంటున్నారు. అదేవిధంగా వారు మొరపెట్టిన లాగానే మరి వారి మొరను ఆలకించి ఉన్నాడు. ఎందుకంటే వారి ఆ సేవకుడి కోసం చేసే ప్రార్థన, అత్యాసక్తిగా ప్రార్థన చేసిన ప్రార్థన ఆలకించి వారికి జవాబు దయచేసి ఉన్నాడు. మరి ఈరోజు నీవు నీ దైవజనుల కోసం ప్రార్థన చేసే వ్యక్తిగా ఉన్నావా? నీ కుటుంబం కోసం ప్రార్థన చేస్తున్నావా? ఇతరుల కోసం ప్రార్థన చేస్తున్నావా? అధికారుల కోసం ప్రార్థన చేస్తున్నావా? నీ ఆసక్తి ఎలా ఉంది? ఇతరుల కోసం ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా మీరు దీవెనలు పొందుకుంటారు, ఆశీర్వాదాలు పొందుకుంటారు. ఎప్పుడు మన సెల్ఫ్గా ఆలోచించడం కాదు, ఇతరుల కోసము మరి ప్రార్థించమని దేవుని వాక్యము తెలియజేస్తుంది. మరి మీ ఆత్మీయ స్థితి ఏ విధంగా ఉన్నది? మరి మీ సేవకుల కోసం ప్రార్థించే వ్యక్తులుగా ఉంటున్నారా? మీ ఇరుగు పొరుగు వారి కోసం ప్రార్థించే వ్యక్తులుగా ఉంటున్నారా? రాజుల కొరకును అధికారుల కొరకును మీరు ప్రార్థించవలసిన వారై ఉన్నారని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి మనము కలిగి ఉన్న అధికారుల కోసం కూడా మనము ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేద్దాం. దైవ ఆశీర్వాదాలను మనం పొందుకుందుము గాక. ఆమేన్. పరిశుద్ధుడైన దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరి ఎడల నీ కృప చూపించమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. Shalom.